ఓం నమో వెంకటేశాయ. అశ్వత్థ వృక్షం. అశ్వత్థ వృక్షం యొక్క మహిమ ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ అశ్వత్థ వృక్షాన్నే మనం రావి చెట్టు అంటాం. ఇది రావి చెట్టు చాలా పరమ పవిత్రమైనది. ఎప్పుడు పడితే అప్పుడు మనం రావి చెట్టుని ముట్టుకోకూడదు. ఎప్పుడు పడితే అప్పుడు ఆకులు ఇవి కూడా కొయ్యకూడదు. దీనికి ఒక నియమం అంటూ ఉంటుంది. స్నానం చేసి శుచి అయినటువంటి వస్త్రాలు కట్టుకుని అప్పుడు రావి చెట్టుని ముట్టుకోవడమైనా ఆకులు కోయడం చేయాలి. నిత్యం కూడా రావి చెట్టుని తాకకూడదు మనం. ఒక శనివారం రోజున మాత్రమే రావి చెట్టుని ముట్టుకోవాలి. ఇవి ఈ నియమాలు ఉన్నాయి. అయితే ఈ రావి చెట్టు గురించి ఏంటంటే అశ్వత్థ వృక్షం అశ్వత్థ వృక్షం నేనే సుమి అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు అన్నాడు. ఈ విశ్వరూప సందర్శనం అన్నప్పుడు చెప్పినప్పుడు కూడా అశ్వత్థ వృక్షంబు నేనే కిరీటి, కిరీటి అంటే అర్జునుడు, అశ్వత్థ వృక్షాన్ని నేనే సుమి అని చెప్పి విష్ణుమూర్తి స్వయాన శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి చెప్పాడనమాట. పూర్వం సౌరాష్ట్ర దేశంలో ధనంజయుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడండి. అతని భార్య సుశీల. వాళ్ళిద్దరూ కూడా మహా భక్తిపరులు. ఎవరి భక్తి? శ్రీహరి భక్తి. శ్రీహరిని ఆరా ఆరాధిస్తూ భిక్షాటన చేసుకుంటూ వచ్చిన దాంతో కా వచ్చిన సొమ్ముతోటో లేకపోతే అప్పట్లో సొమ్ముల కన్నా ఎక్కువ పండిన పంటే కదా ఇచ్చేవారు. భిక్ష భిక్ష అయినా ఏదైనా సరే ఏ వస్తువు కొనుక్కోవాలన్నా వస్తు మార్పిడే జరిగేది అప్పట్లో. డబ్బుతో ఏది ఇచ్చేవారు కొనుక్కునేవారు కాదు. ఒక ఒకళ్ళకి బియ్యం పండాయి అనుకోండి, ఇంకొకళ్ళు అపరాలు పండాయి అనుకోండి, వీటిని అవి అక్కడ వస్తు మార్పిడి ఇచ్చి ఆ విధంగా తెచ్చుకునేవారు అనమాట. అయితే వాళ్ళకి ఈ వచ్చిన వాటితోటే కాలక్షేపం చేస్తూ జీవితం గడిపేవారు. వారికి కనీసం కట్టుకుందుకు సరైన బట్టలు కూడా ఉండేవి కాదు పాపం. అయితే చలికాలం వచ్చేది. చలికాలం వచ్చినప్పుడు తట్టుకోలేక ఎండు పొలాలు అవి తెచ్చుకుని అడవులోంచి ఎక్కడ దగ్గర దొరికిన దగ్గర నుండి అడవి ఎండు పొలాలు తెచ్చుకుని దానికి మంట పెట్టి చలి కాచుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ ఉండేవారంటే కప్పుకుందుకు రగ్గులు కానీ సరైన దళసరిపట్టి బట్టలు కానీ ఏవి ఉండేవి కాదు. ఇలా ఒకనాడు ఎండుకట్టలు దొరకలేదు వాళ్ళకి. ఎండిపోయిన కర్రలు దొరక్క, చలికాలం కూడా కదా, దొరకలేదు. ఇప్పుడంటే పొల్యూషన్ ఎక్కువైపోయి అపార్ట్మెంట్లు పెద్ద పెద్ద మా మేడలు వచ్చి మనకి చలి తెలియట్లేదు. అవుట్స్కట్స్కి వెళ్తే చలి తెలుస్తుంది, పల్లెటూరులో చలి తెలుస్తుంది. అలాంటిది అప్పుడు ఎక్కువ పల్లెటూరులే కదా నేను. అందులో కమ్మలిళ్ళు, పూరుగుడుసులు, తాటాకిళ్ళు, మిద్దెళ్ళు, తర్వాత భవనాలు. భవనాలు ఉన్నాయంటే వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అనమాట. ఎప్పుడు ఇది కృష్ణావతారం టైంలో. ఒకవేళ డబ్బులు ఉన్నవాళ్ళు ఉన్నప్పటికీ వీళ్ళు లేని వాళ్ళు అనమాట. అయితే పెరట్లో రావి చెట్టు రావి చెట్టు ఉంది వాళ్ళకి. పుల్లలు లేవు కదా, రావి చెట్టుకి ఎండిపోయిన పుల్లలు ఉన్నాయి కదా అని ఆ చెట్టు దగ్గరికి వెళ్తాడనమాట ఆ బ్రాహ్మడు, ఆ కొమ్మలు కోయడానికి. కొమ్మలు కోస్తే ఆ పుల్లలతోటి మంట పెట్టుకుందుకే అని. అయితే అతను గొడ్డలు పట్టుకుని వెళ్ళి ఆ రావి చెట్టు కొమ్మ నరికే నరుకుతాడు. నరకడం ఏంటి, వెంటనే శంకు చక్రాలతో రక్తం కారుతూ శరీరంతో విష్ణుమూర్తి బయట ప్రత్యక్షమవుతాడు నారాయణుడు, శ్రీమన్నారాయణుడు. అది చూసి ఆ బ్రాహ్మణుడు నారాయణునికి నమస్కరించి, స్వామి నీ శరీరం ఏంటి ఇలాగా, ఎందుకు ఇలా గాయమైంది, ఎందుకు ఇలా నెత్తురు వస్తుంది, నిన్ను ఎవరు కొట్టారు అని ప్రశ్నిస్తాడు. అది విని నారాయణుడు, ఓ బ్రాహ్మణుడా, నేను అశ్వత్థ రూపుణ్ణి, నేను నేనే రావి చెట్టుని, నువ్వు నన్ను ఇప్పుడు గొడ్డలతో నరికావు కదా, ఆ దెబ్బకే రక్తం వస్తోంది అని చెప్పి విష్ణుమూర్తి చెప్తాడు. ఆ బ్రాహ్మణుడు భయపడి, నా నేరాన్ని క్షమించు తండ్రి, నాకు తెలీదు, దరిద్రంతో బాధపడుతున్నాము, చలి బాగా ఎక్కువగా ఉంది, ఎండు పుల్లలు దొరకలేదు కదా అని కొట్టాను, అంతే తప్ప ఇంకే ఉద్దేశం కాదు తండ్రి అని దీనంగా ప్రార్థిస్తాడు నారాయణ్ణి. ఓయి, నీ దీనావస్థ జాలిపడే నేను నీకు దర్శనం ఇచ్చాను, నీకేం కావాలో కోరుకో అంటాడు. అది విని, నీ పాదభక్తి ఉంటే నాకు చాలు తండ్రి, నాకు ఏ కోరికలు లేవు అని చెప్పి చెప్తాడు ఆ బ్రాహ్మడు. నన్ను రక్షించు, అంతకన్నా ఇంకేమీ లేదు నాకు చాలు అంటాడు. అయితే సరే, నీకు దివ్యమైన భవనాలు, సమస్త సర్వైశ్వర్యాలు సమకూరుస్తున్నాను, ఈ రోజు నుంచి చాలా నువ్వు సుసంపన్నుడు అవుతావు, నన్ను ఆశ్రయించిన వారిని నేను ఎప్పుడూ వదిలిపెట్టను, నీకు అంతా శుభమే కలుగుతుంది అని చెప్పి విష్ణుమూర్తి అంతర్ధానం అవుతాడనమాట. ఇది అశ్వత్థ వృక్షం యొక్క మహత్యం అనమాట. అందుకు అశ్వత్థ వృక్షాన్ని నరకకూడదు అంటారు. ఎప్పుడైనా అది ఉంటే చిన్న మొక్కప్పుడే తీసేసి పక్కన పెట్టేయాలన్నమాట. ఇదండి. ఇది నచ్చినట్టయినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.